పిల్లలకి ఐస్ క్రీమ్ కావాలంటే మన వెస్లిమ్ సేపు బాగుంటుంది. మన హెల్త్ ఏంటంటే వెయిట్ తగ్గడానికి కానీ అందరం తాగొచ్చు. పిల్లలు ఐస్ క్రీమ్ లాగా కూడా చేసుకోవచ్చు. నేను ఇందులో ఏంటంటే కొంచెం బాదం పప్పు కూడా వేస్తున్నాను. మన బయట పుల్కీ లాగా ఉంటుందండి. బయట ఐస్ క్రీమ్ తెచ్చుకుంటాం కదా, సేమ్ అలానే ఉంటుంది. కొంచెం స్వీట్నెస్ కావాలంటే కొంచెం షుగర్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ కలుపుకొని కొంచెం చిక్కగా చేసుకొని చాలా బాగుంటుంది. మన వెస్టేజ్లో ప్రతి ప్రొడక్ట్స్ ప్రతిది కూడా మనం మంచిగా యూజ్ చేసుకోవచ్చు. మన బిజినెస్ పెరగాలంటే బయటి ప్రొడక్ట్స్ వాడితే మనకు వచ్చేది ఏం లేదు, ఉపయోగం. ఇందులో వాడితే ఏంటంటే ఆరోగ్యము, మన PV turn over అవుతుంది. ఇక్కడ చూడండి, ఐస్ క్రీమ్ది మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది. అక్కడ తెచ్చుకొని మనం చేసుకోవచ్చు. పిల్లలకు మంచిగా ఇవ్వచ్చు, మనం కూడా తినవచ్చు. చాలా బాగుంటుంది. ఇంతకుముందు మేము ట్రై చేసినాం, మళ్ళీ నేను ఒకసారి అందరికి చూపించుదామని మన యూట్యూబ్లో మన టీంలో గ్రూప్లో వేద్దామని నేను చేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఇలా చేసుకోండి. ఎండాకాలం పిల్లలు బయట ఏదో ఐస్ క్రీమ్ అడుగుతారు, అది కాకుండా ఇందులో మనం వెస్టేజ్ దాంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, వెస్టేజ్ షేక్ అనేది చాలా మంచి యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.